మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ తో పాటు ఆప్కోస్ వర్కర్లను కూడా పర్మనెంట్ చేయాలని AP మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఉపాధ్యక్షులు కోట మాల్యాద్రి డిమాండ్ చేశారు. సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. సిపిఎస్ ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని అన్నారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని ఆయన అన్నారు.
10వ తారీఖు జీతాలు అవుట్ సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. బదిలీ కోవిడ్ వర్కర్లు విధుల్లో తీసుకోవాలి. వర్ధిల్లాలి ఏఐటీసీ. పండగ కానుక 1000 రూపాయలు వెంటనే చెల్లించాలి. వర్ధిల్లాలి AITC. AP municipal workers union AITC ఆధ్వర్యంలో నిన్న మరి ధర్నా కార్యక్రమాలు నిర్వహించాం. మరి ఈ నగరంలో మరి ప్రత్యేక పరిస్థితి వల్ల ఈ రోజు నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే కార్మిక సమస్యలు ఉన్నాయో ఈ రోజు 10వ తారీఖు వచ్చాం. మరి జీతాలకు సంబంధించి ఇంకా కూడా వర్కర్ల జీతాలు రాలేదు. అట్లాగే మరి 1000 రూపాయలు సంబంధించి మరి ఇంతవరకు కూడా చెల్లించామని చెప్తా ఉన్నారు, చెల్లించట్లేదు. అట్లాగే సరెండర్ లీవ్ సంబంధించి పర్మనెంట్ కార్మికులకి సరెండర్ లీవ్ సంబంధించి వాళ్ళకి ఇంకా కూడా వాళ్ళ జీతాలను వాళ్ళు అమ్ముకుంటుంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి కొనసాగుతా ఉంది. వీటన్నిటికి తోడు మరి బదిలీ కార్మికులుగా 10-15 సంవత్సరాల నుంచి అట్లే పనిచేస్తా ఉన్నారు. వాళ్ళని అందరినీ కూడా ఆప్కాసులకు తీసుకొని రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే కరోనా కాలంలో ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం కోసం మరి ఈ నగరంలో 350 మంది దాకా పనిచేశారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసిన అందరినీ కూడా వాళ్ళందరినీ పనిలోకి తీసుకోవాలని. నగరం విస్తారంగా పెరిగిపోతా ఉంది, పని పెరుగుతా ఉంది, కానీ కార్మికుల సంఖ్య మాత్రం పెరగని పరిస్థితుల్లో మరి కార్మికుల సంఖ్య పెంచమని ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మరి ఏఐటీసీగా మరి కార్మిక పక్షాన్ని ఉంటామని, వాళ్ళకి రావాల్సిన సౌకర్యాలు బట్టలు, సబ్బులు, కుట్టుకులు ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అట్లాగే ఇంక్రిమెంట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించమని అధికారుల దృష్టికి ఇప్పటికే తీసుకెళ్ళాం. అవి.